కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సన్నబియ్యాన్ని కాంగ్రెస్ పార్టీ మేమే ఇస్తున్నామని గొప్పలు చెప్పుకుంటూ సొమ్మొక్కడిది సోకొకటిది అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సన్నబియ్యాన్ని గౌరవ నరేంద్ర మోడీ ఫోటో లేకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి మరియు మంత్రుల ఫోటోలు వేసుకుని సన్నబియ్యం మేమే ఇస్తున్నట్టుగా రాష్ట్ర ప్రజల్ని మభ్యపెడుతున్న విషయమై ఊరుకొండ ఎంఆర్ఓని కలిసి రేషన్ షాప్లో ఏర్పాటు చేస్తున్నటువంటి బ్యానర్లపై భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటోను మరియు పాలమూరు ఎంపీ డీకే అరుణ ఫోటోను పెట్టాలని ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
సార్ అది మీరు చెప్తే అయిపోతుంది.
మీరు చెప్పాలి. మా కార్యకర్తలకు కూడా ప్రతి డీలర్తో ఫోన్ చేయించాం.
రాష్ట్ర ప్రభుత్వం కాదు, మొత్తం కలిసి
ఎందుకంటే ఎవరు ప్రజాప్రతినిధులు ఎవరు లేరు కాబట్టి ఎట్ ఏ టైం అన్ని ఆల్ పార్టీస్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పాను డీలర్తో.
ఇంకొకటి మా ఎంపీ గారు ఉన్నారు లోకల్గా.
ఇప్పుడు వాళ్ళు ఎట్లనో మేము కూడా
మీకు లేరు కాబట్టి
ప్రోటోకాల్ ప్రకారంగా
అంతే.
ఇప్పుడు మనకు కూడా ఎంపీ అవన్నీ ప్రోటోకాల్ అట్లనే వస్తుంది.
ఎంపీ గారు ఫోటో రావాలి. రాష్ట్ర ప్రభుత్వం తక్కువ వాటా, కేంద్ర ప్రభుత్వం ఎక్కువ వాటా ఇచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఫోటో కంపల్సరీ యాజ్ ఏ రూల్ ప్రకారంగా పెట్టాల్సిందే.
చేయాలి సార్.
ఇందులో ఎలాంటి రాజకీయం లేదు, ఎలాంటి రాజకీయ ఒత్తిళ్ళు లేవు.
మీరే గైడ్లైన్స్ మీ మీ మీ
ఎవరెవరు ఉన్నారు ఫోటో మీద?
అరుణమ్మ గారి ఫోటో ఉంది, నరేంద్ర మోడీ గారి ఫోటో ఉంది.
నరేంద్ర మోడీ గారి ఫోటో ఉంది,
స్టార్ట్
ఇదో మిలిటరీలో పెట్టారు. ఇక్కడ
ఇక్కడనేమో ఇట్లా ఇట్లా పెట్టాల్సింది,
మనదే ఫోటో.
మండలం చెప్పుర్రు. ఇంకా పెడితే తయారు చేసినట్ల
పెట్టలేదు. అది రాజకీయంగా పలుకుబడి కోసము జనాలు కూడా అంతటికి తెలుసు. అట్లా పెట్టడం వల్ల కూడా జనాల్లో వ్యతిరేకత వస్తుంది తప్పిస్తే వాళ్ళు ఏదో మంచి జరుగుతుందని వాళ్ళు అనుకుంటారు కానీ వ్యతిరేకతనే వస్తుంది.
లొల్లి అయితే ఎందుకు మీరు చెప్పండి.
ఇట్లా కాకుండా దాన్ని మార్పిడి చేసి.
మీ పరిధిలోనే సార్ అది.
అందరికి పిలిచి చెప్తే అయిపోతుంది డీలర్కి అందరికి.
పెట్టేటప్పుడు నరేంద్ర మోడీ గారి ఫోటో, ఎంపీ గారి ఫోటో పెట్టేస్తే అయిపోతుంది. అందరికి ఇప్పుడు ఎవరు ప్రజాప్రతినిధులు లేరు సార్, అందరూ న్యూట్రల్ అయిపోయారు. కాబట్టి అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చామని డీలర్గా చెప్పాలి. అది అయిపోతుంది అంతే.
ఆయన సంతకం పెడితే స్కాన్ చేసి పంపిస్తాను.
ఆల్ పార్టీ చెప్పాలి.
ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి రెండు ఫోటోలు.